హలో హాయ్ అండి అందరికీ. నేను ఫ్లిప్కార్ట్ నుండి వైర్లెస్ మైక్రోఫోన్ని ఆర్డర్ చేశాను. అది ఎలా ఉందో రివ్యూ చెప్తాను. ఇది వచ్చేసి K9 wireless microphone.
Find the real, find the real me.
ఇందులో live shows, interviews, vlog, short వీడియోస్కి ఇది బాగా ఉపయోగపడుతుంది.
So let's go. Seize the feeling, 'cause you know
20 metres distance ఉన్నా కూడా దీంట్లో voice క్లియర్గా క్లారిటీగా వినిపిస్తుందని చెప్పి ఉండదండి.
it's time for the meaning.
దీనిపైన
Now we show
కొత్తగా యూట్యూబ్ start చేసిండే వాళ్ళకి ఈ మైక్ చాలా బాగా ఉపయోగపడుతుంది.
we're coming and winning.
తక్కువ ప్రైస్లో వస్తుంది కదా, ఎవరైనా కొనుక్కోవచ్చు. దీని ప్రైస్ నాకు ఫ్లిప్కార్ట్లో 450 రూపీస్ పడిందండి. ఎంత బాగున్నాయి చూడండి, చిన్ని చిన్ని మైక్లు ఎంత క్యూట్గా ఉన్నాయి కదా చూడటానికి. చూద్దాం ఇది ఎలా వర్క్ చేస్తుంది, ఎలా పనిచేస్తుంది అని చెప్పేసి మన మొబైల్కి కనెక్ట్ చేసి చూద్దాము. ఆండ్రాయిడ్ మొబైల్ అండి. ఆండ్రాయిడ్ మొబైల్కి ఈజీగా కనెక్ట్ చేయొచ్చు. సి పిన్ కనెక్టింగ్కి సి పిన్ ఆప్షన్ ఉంది. ఇందులో ఒక క్లిప్కి స్ప్రింగ్ వచ్చేసింది, మళ్ళీ మనం స్ప్రింగ్ వేయాలి దీనికి. ఓకే, ఇంకో మైక్ బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇది వచ్చేసి ఐఫోన్స్ ఉంటాయి కదా, వాటికి దీని వెనకాల రిసీవర్ని కనెక్ట్ చేసి తర్వాత మనము ఈ మైక్ని యూస్ చేసుకోవచ్చు.
Find the real,
మామూలు ఆండ్రాయిడ్ మొబైల్స్ అయితే మటుకు ఫోన్కి డైరెక్ట్గా ఈ రిసీవర్ని కనెక్ట్ చేయొచ్చు, కనెక్ట్ చేసి యూస్ చేయొచ్చు.
find the real me. So let's go. Seize the feeling, 'cause you know
mic బటన్ని గట్టిగా ప్రెస్ చేసి పట్టుకుంటే మనకి ఇది on అవుతుందన్నమాట.
it's time for the meaning. Now we show
అది ఆన్ అయింది అని ఎలా తెలుస్తుందంటే red Light green light వెలుగుతూ ఉంటుంది.
we're coming and winning.
మనకి ఇది కనెక్ట్ అయినట్టు ఎట్లా తెలుస్తుందంటే ఓన్లీ గ్రీన్ లైట్ మాత్రమే ఆన్లో ఉంటుంది. గ్రీన్ లైట్ మాత్రం ఆన్లో ఉంటే అది కనెక్ట్ అయినట్లు, లేకుంటే లేదు. సింపుల్గా దీన్ని మనము సెట్టింగ్లో చిన్న ఆప్షన్ని ఆన్ చేయడం ద్వారా మనం మైక్ని కనెక్ట్ చేసుకోవచ్చండి. తప్పకుండా దీన్ని చేస్తేనే మైక్ ఆన్లో అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓటీజీ ఆప్షన్ ఆన్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఆన్ చేశాను కాబట్టి ఇక్కడ అలా చూపిస్తూ ఉంది. Thanks for watching. Please do subscribe to my channel please.